సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Sankranthiki Vasthunnam మూవీ మరో రికార్డు నెలకొల్పింది సార్. అంటే మూడు వందల కోట్ల క్లబ్లోకి ఇది జాయిన్ అయిపోయింది. అంటే రీజనల్ ఫిలింకి ఈ స్థాయి కలెక్షన్స్ రావడం ఇప్పుడే చూస్తున్నాం. సో ఈ కలెక్షన్స్ ఇంత స్థాయిలో రావడం, ఇంత పెద్ద హిట్ అవ్వడం ఒక రీజనల్ సినిమాని మీరు ఏ విధంగా చూస్తారు సార్?
రీజనల్ సినిమా కాదండి, అది లోకల్ మార్కెట్ సినిమా. లోకల్ మార్కెట్ని టార్గెట్ చేసుకుని తీసినటువంటి సినిమా. పైగా పండగని దృష్టిలో పెట్టుకుని ఒక సెలబ్రేషన్ లాగా సినిమా ఉండాలి అని వారి పరిధిలో వారు రూపొందించుకున్న కథతో ముందుకెళ్ళారు.
ఓకే.
దీనిలో అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి, అనేక విమర్శలు కూడా ఉన్నాయి ఆ సినిమా మీద. కొంచెం కొన్ని సందర్భాల్లో కొంచెం డోసు పరిధి మించి వెళ్ళారు అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసిన సినిమా, ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తున్నారు ఇప్పటికీ. ఇప్పటికీ వీకెండ్స్లో థియేటర్ల దగ్గర ఫ్లోట్ కనిపిస్తోంది, విజిబుల్గానే ఉంది. ఆడియన్స్ థియేటర్ల ముందు కొలువు తీరుతున్నారు. అంటే ఇలాంటి సబ్జెక్టు అంటే ఫ్యామిలీ ఆడియన్స్ని కనెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా ఎక్కువ టికెట్లు దిగుతాయి అనే సెంటిమెంట్ వర్కౌట్ అయింది ఒక రకంగా ఈ సినిమాకి సంబంధించి. మూడు వందల దాటుతుంది అని ముందే అనుకున్నదే. అయితే ఈ మధ్యకాలంలో ఈ IT దాడుల సందర్భంగా ఈ నెంబర్ గేమ్ ఇది ఇది ఫేకా లేకపోతే రియలా అనేటువంటి ఒక డిస్కషన్ నడుస్తుంది. కానీ ఈ సినిమాకి సంబంధించి కొంతవరకు రియలే అనిపించేటువంటి వాతావరణం థియేటర్ల దగ్గర కనిపిస్తుంది. జనాలు వెడుతున్నారు, తిట్టుకునో ఏదో బయటకు వస్తున్నారు. అలాగే ప్రమోషన్ విపరీతంగా చేశారు, చాలా ఎమోషనల్గా చేశారు. ప్రమోషన్ ఎమోషనల్గా చేయటం అనేది ఈ సినిమాకి కనిపిస్తుంది. హీరో వెంకటేష్ అసలు మామూలు కోఆపరేషన్ ఇవ్వలేదు ఈ సినిమా ప్రమోషన్స్కి. ఆయన ఎక్కడికి పిలిస్తే అక్కడికి వెళ్ళాడు, ఎలా ప్రోగ్రామ్ అంటే అలా తన్ని తాను డిజైన్ చేసుకుని చేశాడు. ఏ రకమైన ఇబ్బంది పడలేదు. ఇంతకుముందు ఏ సినిమాకి ఆయన ఆ లెవెల్లో కష్టపడలేదు. సో ఆ కష్టం తాలూకా ఫలితం ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర కనిపిస్తుంది.
ఓకే.
అందుకని ఈ నెంబర్ వర్కౌట్ అయింది వాళ్ళకి. రెండోది, ఆయన Anil Ravipudi out and out entertainer చేయటంలో సిద్ధహస్తుడు. ఆల్రెడీ అది గతంలో ప్రూవ్ చేసుకున్నాడు రాజాజీ గ్రేట్ ఆ సినిమాతో. అయితే ఈ సినిమాకి సంబంధించి ఆయనే గతంలో రూపొందించినటువంటి వెంకటేష్ హీరో గారు చేసినటువంటి రెండు సినిమాలు ఉన్నాయి. ఆ రెండు సినిమాల్లో ఒకటి F F two, F three.
Okay.
అయితే కంపారిటివ్గా ఎఫ్ త్రీతో పోలిచ్చినా కానీ ఇది బెటర్ సినిమానే, అంటే కంటెంట్ వైజ్. ఇక్కడ కూడా విమర్శలు ఉన్నాయి, కానీ దాంతో పోలిస్తే ఇది బెటరే. కాబట్టి కొంచెం ఆడియన్ ఫ్రెండ్లీ సినిమా ఇది. ఆడియన్ ఫ్రెండ్లీ సినిమా, ఒక సెలబ్రేషన్ నడిచింది. ఈ మూడు వందలు ఎంతవరకు పెడుతుంది అనేది చూడాలి. నెమ్మదిగా రేపు ఏడవ తారీఖున తండేలు రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తర్వాత కొంత కాంపిటీషన్ ఆడియన్స్లో చిన్న డేవియేషన్ ఉంటుంది కాబట్టి కొంతమంది అటు వెళ్ళొచ్చు.
అవును.
ఇది లోకల్ మార్కెట్ టార్గెట్గా ఒక అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ కనుక జనాలకు ఇస్తే మొహం వాచి ఉన్నారు అనేది ఇప్పుడు ఈ సినిమా నుంచి అర్థమవుతోంది.
ఓకే.
కానీ ఇది మోసధోరణిలోకి వెళ్తే మళ్ళీ ప్రమాదమే సంభవిస్తుంది. అంటే ఈ సినిమా సక్సెస్ అయింది కాబట్టి ఇలాగే జోకులు పెట్టి సినిమా చుట్టేసి ప్రజల ముందు పెట్టేస్తే చూసేస్తారు అనేటువంటి ఒక రాంగ్ డైరెక్షన్ మొదలవుతుంది ఇలాంటి సక్సెస్ఫుల్ సినిమాలు వచ్చినప్పుడు.
అవును.
ఆ ప్రమాదం నుంచి తమను తాము నిగ్రహించుకోగలగాలి కుర్ర దర్శకులు. మొన్న ఈ సినిమా హిట్ అయింది కదండి, ఈ పాయింట్ వల్లనే కదా, ఆ పాయింట్ని మనం కూడా వాడదాం అంటే రెండోసారి చూడటానికి ప్రేక్షకుడు సిద్ధపడకపోవచ్చు. అందుకు ఆ సినిమా క్రెడిట్ ఆ సినిమాకి ఇచ్చేసి దాన్ని అక్కడ వరకు ఒక స్పెషల్ సంక్రాంతి ఫెస్టివల్ సినిమాగా మాత్రమే కన్ఫైన్ చేసి ఇంకా ఆ ధోరణిలోకి వెళ్లకుండా తమ సినిమాలు చేసుకోవడం మంచిది.
కానీ దానికి సీక్వెల్ కూడా అనౌన్స్ చేశారు సార్, నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్నామని కూడా చెప్పారు. మరి అది ఆ తరహాలోనే ఉంటుందా?
చెయ్యొచ్చు అంటే ఫ్రాంచైజీ మోడల్లో వెళ్తాడు సార్. ఇవే క్యారెక్టర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొన్ని క్యారెక్టర్లు ఉండొచ్చు, ఇలా రకరకాల పద్ధతుల్లో. అంటే ఇది సక్సెస్ ఇచ్చిన కిక్కులోంచి చెప్పిన మాట.
ఓకే.
ఇది సస్టైన్ అవుతుందా, నిలబడుతుందా, మళ్ళీ ఆయన వచ్చే సంక్రాంతికి ఇలాంటి సినిమాతో వస్తాడా రాడా అనేది అప్పటికి పబ్లిక్ మెమరీ వెరీ షార్ట్ అనేటువంటి మాట ప్రకారం మర్చిపోవచ్చు కూడా. మేబీ చెయ్యొచ్చు, చేయకపోనివచ్చు. ఆయన ఇతర ప్రాజెక్టులు చిరంజీవి గారితో సినిమా అంటున్నాడు ఇప్పుడు. చిరంజీవి గారితో సినిమా ఎట్లా వర్కౌట్ చేస్తాడు, ఆ గొడవలో ఉంటాడు ప్రధాన కేంద్రీకరణ. మరి ఇది ఎలా చేస్తాడు అనేది అయితే చూడాలి.
అంటే సార్ డాకు మహారాజ్ అండ్ సంక్రాంతికి వస్తున్న రెండు కూడా రేస్లో ఉండే అప్పుడు మరి ఎందుకు డాకు మహారాజ్ అంటే రెండు టాక్ పాజిటివ్ టాక్ వచ్చినా ఇది వెనకబడడానికి గల కారణం ఏంటి సార్?
అంటే డాకు మహారాజ్ అనేది ఎందుకు వెనకబడింది అంటే కేవలం అంతకుముందు బాలకృష్ణ చిరంజీవి పోటీ పడిన సందర్భంలో వాల్తేరు వీరయ్య కొంచెం కొంచెం ఎక్కువ ఎడ్జ్ తీసుకుంది కంపారిటివ్గా వీరసింహారెడ్డి.
అవును.
ఎందుకు జరిగిందంటే ఇందుకే జరిగింది, ఎంటర్టైన్మెంట్కి కొంచెం ఎడ్జ్ ఉంటుంది ఎప్పుడు.
ఓకే.
వాల్తేరు వీరయ్యలో ఎంటర్టైనింగ్ హీరోయిజం ఉంది, అది ఇద్దరు హీరోల కాంబో కూడా కావడంతో దానికి ఆ హైప్ కనిపించింది, ఎడ్జ్ వచ్చింది ఆ సినిమాకి. ఏది వీరసింహారెడ్డితో పోలిస్తే వీరసింహారెడ్డి సక్సెస్ఫుల్ ప్రాజెక్టే కానీ కంపారిటివ్గా అది ఇంకో పది రూపాయలు ఎక్కువ చేసింది. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఇక్కడ కూడా ఇది ఎమోషనల్గాను బాలకృష్ణ స్టైల్ ఆఫ్ మేకింగు, బాలకృష్ణని ఎలా చూడాలని అభిమానులు అనుకుంటున్నారో అలా డిజైన్ చేసిన సినిమా అక్కడ వరకే పరిమితం. వాళ్ళు ఆనందపడ్డారు, వాళ్ళే పదిసార్లు వచ్చి సినిమా చూశారు, చూడదలుచుకున్న వాళ్ళు చూశారు, ఆ గొడవ వేరు.
ఓకే.
ఇది పర్టికులర్గా ఇది ఇది ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాబట్టి ఇక్కడికి వచ్చే జనాలు వేరు, ఈ గోల వేరు. ఇది డెఫినెట్గా ఎడ్జి తీసుకుంటుందని ముందు నుంచి అనుకున్నది. అయితే ముందు అది బెటర్గా పెర్ఫామ్ చేసింది.
ఓకే.
ఓపెనింగ్స్ ఓపెనింగ్స్ ఎరగొట్టేసింది, రన్లో తగ్గుతోంది, ఇది రన్లో సస్టైన్ అయింది. అది తేడా రెండు సినిమాలకి.
Okay sir, thank you so much sir.
Thank you.